IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
సరే, ఇవాళ ఏపీ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు లిక్కర్ పాలసీపై ఆయన శ్వేతపత్రం విడుదల చేసినారు. సో ఆయన శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆబ్కారీ శాఖ మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ క్లారిటీలో భాగంగా రాబోయే రోజుల్లో అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఏపీలో మద్యం ధరలు పెరిగే అవకాశం ఉందా, లేకపోతే గత బ్రాండ్లను తీసేసి కొత్త బ్రాండ్లు వచ్చే అవకాశం ఉందంటారు? ఇప్పటికే కింగ్ ఫిషర్ వచ్చింది, మిగతా బ్రాండ్లు కూడా కొత్తవిగా తెలంగాణలో ఏ బ్రాండ్లు అయితే ఉన్నాయో ఏపీలో అదే విధమైన బ్రాండ్లు ఉండే అవకాశం ఉందా? సో లిక్కర్ ఆబ్కారీ శాఖపై సో ప్రభుత్వం ఎటువంటి కసరత్తు చేసే అవకాశం ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణాలు ఎన్నైనా కానీ లిక్కర్ అందులో ప్రధాన పాత్ర పోషించిందని అందరూ ఒప్పుకోవాల్సిన సత్యం. Because ప్రతి ఒక్కడు 5 ఏళ్ళు అది మంచో చెడో తెలియదు కానీ చాలామంది మందు మానేశారు, ఒకంత మంచిదే. తాగుబోతులు తప్పక తాగుతా తాగిన ప్రతిరోజు తిట్టుకున్నారు. కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, సెలబ్రిటీలు అయిన రాకేష్ మాస్టర్ లాంటి వాళ్ళు. అన్ని రకాల వ్యవహారాలు చూసాం. ఆయన అధికారంలోకి రాగానే అన్ని హామీలు నెరవేర్చాం, కానీ 99% అన్నీ నెరవేర్చాం, ఒక 1% ఒకటో రెండో ఏదో ఉండి ఉంటుంది అని చెప్పాడు ఏది మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు. ఆ 1% ఏంటో కాదు, అదే లిక్కర్. అది ఆ 1% ఎందుకు ఆయన ఆమోదించలేదు అంటే, అది చేస్తే రాష్ట్రానికి ఉండదు. ఎట్లా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంత నిధులు వస్తాయో తెలియదు, కానీ మెయిన్ ఇన్కమ్ మద్యం. దాన్ని ఎట్లా నిషేధిస్తా, మద్యపానం నిషేధించిన తర్వాత మీకు మళ్ళీ కనిపిస్తా చూడు అన్నట్టు సవాల్ కూడా చేశాడు. కానీ ఆయన చేయలే. రీజన్ అది మెయిన్ ఇన్కమ్. కాకపోతే ఏంటంటే దాన్ని ఆయన అక్రమంగా పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ తెచ్చి దోచుకున్నాడు. పైగా డిజిటల్ పేమెంట్లు ఉండొద్దు, అది చేయొద్దు ఇది చేయొద్దు అని చెప్పేసి అక్రమాలకు పాల్పడ్డారు. ఇది అందరికీ తెలిసిన వాస్తవం. సో చంద్రబాబు నాయుడు గారు ఈ తప్పు చేయరు అని అందరూ భావించి ఆయన ఎన్నుకున్నారు. The only reason వాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు, కానీ అంటే మరీ తాగుబోతుల గురించి మాట్లాడడం అని కాదు, అబ్కారీ శాఖ కూడా ఒక శాఖే. ఎవరో ఒకరు అప్పుడప్పుడు ఏదో తాగాలనుకున్నప్పుడు కూడా ఆ పార్టీ కూడా ఇంకో రకంగా తయారైతే ఎవరు పాపం ఊరుకోలేరు. పోనీ ఆ పిచ్చి బ్రాండ్లు ఏమన్నా సేమ్ అదే రేటుకి ఇస్తున్నారా రీప్లేస్మెంట్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాన్షన్ హౌస్ అనే ఒక బ్రాండ్ ఉందండి, అది ఎంత కాదన్నా ఫుల్ బాటిల్ ఒక 700కి వస్తుంది. పోనీ అదే 700కి ఇంకేదన్నా గ్యాన్సన్ హౌస్ అని పెడితే వీడేదో రుచి చూద్దాంలే అనుకుంటాడు. వాడేదో గ్యాన్సన్ హౌస్ అని పెట్టడమే కాకుండా దాన్ని 1400 1500కి అమ్మి ఈ తాగే రుచి కంటే అది హీనంగా ఉంది ఆ మందుబాబుకి.
రుచిలో హీనం, ధరలో ఎక్కువ. ఆ బ్రాండ్ పేరు చూస్తేనేమో వాళ్ళంతా కంపరం, వాడికి రెండోసారి పలకడం కూడా రావట్లా. సో ఏం చేశారు అందరు కలిసి,
ఇంకా నేను దానికి క్యాన్సర్ రాదని పెట్టలేదు ఇంకా.
పెట్టలేదు ఇంకా. సో అట్లా ఈ రకరకాలుగా ఉండేసరికి అందరూ కూడా మొత్తం దుమ్మెత్తిపోసారు మందుబాబులంతా. ప్రధానంగా ఇప్పుడు ఎలక్షన్లో కూడా నువ్వు మందు సప్లై చేయాలా? ఎలా అంటే ఎలక్షన్లో మందు సప్లై చేసి వాళ్ళని గెలవాలో, ఆ సప్లై చేసిన మందు కూడా తీసి మొహానికి వేసి కొట్టేలాగా ఉంటే ఎలా ఉంటుంది వాళ్ళకి? ఆ రకంగా వాళ్ళందరూ కలిసి ఓడిపించేశారు. ఇప్పుడు ఈయన వచ్చాడు. ఈయన వచ్చిన తర్వాత అబ్కారీ శాఖ ఏమనుకుంటుందంటే, ఈయన తీసుకున్న కీలక నిర్ణయం ఏది ఉండబోతుంది అంటే, ఆల్రెడీ ఒక హింట్ ఇచ్చాడు కింగ్ ఫిషర్ని అలా తెచ్చి, మీ మందు మీకు రాబోతుంది అని చెప్పడానికి జస్ట్ ఒక హింట్, అలా అన్నీ ఒకేసారి రావులే బ్రాండ్స్, అట్లా హింట్ ఇచ్చాడు.
అదే అదే. ఓకే.
ఇప్పుడు తర్వాత నెక్స్ట్ వీళ్ళు తాగే రెగ్యులర్ బ్రాండ్స్ అన్నీ వస్తాయి. అండ్ అవే రేట్ల ప్రకారం అంటావా, మ్యాక్సిమం అదే రేట్ ఉండే అవకాశం అయితే ఉంటుంది.
అంటే తెలంగాణలో ఎట్లయితే బీర్ల రేట్ ఉందో ఏపీలో కూడా అదే రకంగా ఉంది అవకాశం.
అఫ్ కోర్స్ ఆ రేట్లతో కూడా ప్రభుత్వాన్ని బ్రహ్మాండంగా నడపచ్చు.
కేసీఆర్ నడిపించినాడు కదండి.
మరి అదే కదా. సో అట్లాగే ఆ రేట్లు కూడా అదేం మంచిది, మామూలు రేట్లు కావు. ఇప్పుడు 700 బాటిల్ ఇందాక మనం చెప్పిన ఎగ్జాంపుల్, వాడికి పడేది ఏ 70 రూపీసో ఎంతోనే, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్తో కలిపి విత్ లిక్కర్ హార్డ్లీ 100 దాటదు. 600 లాభమే వీళ్ళకి మందు పైన. అలాంటి ఎన్ని. సో ఆ రకంగా చూసుకుంటే ఏపీ మళ్ళీ పూర్వవైభవంకి రావడానికి ఈ మద్యం పాలసీ, కొత్త మద్యం పాలసీ ఏమైనా సహకరించవచ్చు. అండ్ ఈ కొత్త మద్యం పాలసీని ఇన్ కేస్ ఒకవేళ pawan kalyan ఎదిరిస్తే, ఇప్పుడు ఆయన మద్యపానం అది హానికరం అని ఒక హీరో స్థాయిలో ఉండి ఏదో చెప్పాలనుకుంటున్నాడు, ఈయనేమో దానికి వత్తాసు పలికితే వీళ్ళిద్దరి మధ్యలో చెడి ఇంకో కొత్త యుద్ధం మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ మందు రేట్లు పెంచాలని వీళ్ళు డిమాండ్ చేస్తారు, ఎందుకు తాగొద్దు అని. కాకపోతే ఏంటి, ఆ పాత బ్రాండ్లు ఇచ్చి రేట్లు పెంచితే జనాలు పక్క రాష్ట్రం మీద మోజుతో మనల్ని తిడతారని కూడా తెలుసు. ఇప్పుడు హైదరాబాద్ వచ్చినోడు ఇక్కడ 150కి దొరికే మందు సేమ్ అదే మందు మళ్ళీ అక్కడికి వెళ్ళి 350కి తాగడంటే వాడికి మండదు.
అవును.
మరి అది ఆ నష్టం కూడా చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. సో దీన్ని ఎలా మేనేజ్ చేస్తారో వేచి చూడాలి.
ఓకే. అంటే సాధారణంగా తెలంగాణ అంటేనే చుక్క ముక్క అంటారు, మరి ఏపీకి ఆ బ్రాండ్ ఎందుకు రాలేదు?
ఏపీకి రాదు. తెలంగాణలో మద్యం ఒక ఎమోషన్, చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం. ఏది ఇప్పుడు మనకి బోనాలు ఇలాంటివన్నీ అమ్మవారికి సాకపోస్తారు.
అవును, దసరా.
ఇప్పుడు పెళ్ళి ఉందనుకోండి, ఏంటి సంగతి అని అడుగుతాడు. పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడ చేసావు సెటప్ అని అడుగుతారు. ఆ గోడైన కలికెళ్ళండి బావగారు అంటారు.
అదే.
అవన్నీ కామన్, ఇక్కడ ఒక ఎమోషన్, దాన్ని ఇంకోలా చూడాల్సిన అవసరం ఏం లేదు. అలా అని నేనేం తాగుబోతులను ఎంకరేజ్ చేయట్లా.
అంటే కేంద్ర ప్రభుత్వం కూడా, ఇటు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ముఖ్యంగా ఆధారపడేది మాత్రం మద్యం, ఆ ఆబ్కారీ శాఖ మీదనే రెవెన్యూ ఎక్కువ జనరేట్ అవుతుంది.
అవుట్ అండ్ అవుట్. ఇప్పుడు టొబాకో కూడా అంతే, టొబాకో అండ్ అబ్కారీ శాఖ మీద బీభత్సమైన ఆధారపడి ఉంది ప్రభుత్వం.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా రేపు ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలన్నా కూడా దీని మీదనే ఆధారపడాల్సిన పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ, ఇది అండ్ దేవాదాయ శాఖ, వీటి మీదే ఆధారపడి ఉంటారు.